Hi guys, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే గురువారం థర్స్డే రోజు ఈరోజు వ్లాగే అనమాట ఇది. సో థర్స్డే ఎలా ఉంటుంది డే రొటీన్ వ్లాగ్ అనమాట ఈరోజు, చూస్తూ ఉండండి. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ టిఫిన్ లంచ్ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయాయి అనమాట. అంటే మార్నింగే చేసేస్తాను కదా, మా హస్బెండ్ బాక్స్ తీసుకెళ్ళాలని చెప్పి. సో అన్నీ అయిపోయాయి. తను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట డే వ్లాగు. సో అప్పటి నుంచి ఇది కంటిన్యూ చేస్తాను ఎలా ఉంటుంది అని చెప్పి. నేనేందంటే ఫస్ట్ లేవగానే ఇంకా టిఫిను లంచ్ అంతా ప్రిపరేషన్ బాక్స్ పెట్టించేసి తను వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఇట్లా క్లీన్ చేస్తున్నాను అనమాట, చుమ్మడము. మామూలుగా ఏంటంటే మేము వ్యాక్యూమ్తో చేసుకుంటాం వీక్ ఒకసారి. సో ఇదేంటంటే ప్రతిరోజు మనం వ్యాక్యూమ్తో చేయాలంటే జరగదు కదా, అందుకని చెప్పి ఇట్లా చీపర్తో ఇట్లా చుమ్మేసుకుంటాను అనమాట ఇల్లంతా. పర్లా బాగానే వస్తుంది. ఈ కార్పెట్స్ అవంతా ఏంటంటే వ్యాక్యూమ్ చేస్తే బాగుంటుంది, బట్ రోజు చేయలేమన్నమాట, వ్యాక్యూమ్తో కొంచెం కష్టం అవుద్ది. వీకెండ్ అయితే మా హస్బెండ్ కూడా ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇద్దరు హెల్ప్తో వ్యాక్యూమ్ చేసేసుకుంటాము. ఇంకా రోజు ఏంటంటే ఇట్లా దీంతోనే ఇట్లా కార్పెట్స్ పైన కూడా ఇలాగే చుమ్మేసుకుంటాను అనమాట. ఇది ఆర్డర్ పెట్టుకున్నాము ఈ చీపుర, అంటే ఇండియా నుంచే వచ్చిందనమాట ఇది, అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంటే. సో ఎట్లా యూజ్ అవుతుంది కదా, బాగానే రోజు చుమ్ముకోవచ్చు అని చెప్పి ఇంకా ఇట్లా చుమ్మేస్తానమాట. చుమ్మేసి ఇంకేమన్నా గిన్నెలు ఉన్నాయనుకో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ చేసేస్తాం కదా, సో ఆ గిన్నెలు కూడా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసేసి మొత్తం అయిపోయిన తర్వాత వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అనమాట. వెళ్ళి స్నానం చేసేసి వచ్చేసాక మళ్ళీ ఇది స్టార్ట్ చేస్తున్నాను. ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి వచ్చి ఫస్ట్ దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసేసి ఈ దేవుడి సామాన్లన్నీ ఇట్లా కడిగేస్తున్నాను అనమాట. సో ఇవేంటంటే నేను ఇక్కడ నేను వీక్లీ ట్వైస్ దీపం పెట్టే దేవుడికి ఏంటంటే మండే రోజు థర్స్డే రోజు కంపల్సరీ దీపం పెడతానమాట. మిడిల్ డేస్లో ఏంటంటే ఇప్పుడు ఏమన్నా ఫెస్టివల్స్ వస్తాయి కదా, ఇప్పుడు మన వినాయక చవితి సాటర్డే వచ్చింది, సో వరలక్ష్మి వ్రతం ఫ్రైడే వచ్చింది. సో అలాగా మన ఫెస్టివల్స్ వచ్చిన రోజు ఖచ్చితంగా పెడతాను. ప్లస్ వీక్లీ ఏంటంటే ఇట్లా మండే థర్స్డే మాత్రం ఖచ్చితంగా దేవుడికి ఇట్లా దీపం పెడతానమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు దీపం పెట్టినా కూడా ఇట్లా ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను. మామూలుగా అయితే డైలీ కూడా పెట్టచ్చు, మనకేం పని లేదు కదా ఇక్కడ, సో డైలీ అయినా పెట్టచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే డైలీ పెట్టామంటే కొంచెం ప్రాబ్లం అవుద్ది. అంటే మనకి ఇక్కడ దీపాలు ఫైర్ అవన్నీ వస్తే ఇక్కడ అల్లారం మోగుతుంది అనమాట ఇంట్లో. ఇప్పుడు సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తాం కదా, ఆ పొగ వచ్చినా ఇట్లా దీపాలు కొంచెం మంట వచ్చినా అట్లా అలారం మోగుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో మాకేందంటే ఇక్కడ హాల్లో ఉండే అల్లారం ఏంటంటే దేవుడి దగ్గర పెట్టేది, అది కొంచెం వాళ్ళే ఆఫ్ చేసేసి ఉంటారనమాట ఈ పొగలు అట్లా వస్తాయని. ఒక రూమ్లో మాత్రం అల్లారం ఉంటుంది, అక్కడికి మాత్రం ఇట్లా ఈ పొగ కానీ మంట కానీ ఎక్కువ పోకూడదు. అదేంటంటే ఇంకా బెడ్రూమ్ తలుపు వేసేసి ఇట్లా పెట్టాలన్నమాట. అందుకని నేను ఎందుకులే రోజు పెట్టినా కూడా మనకు రిస్క్ ఉంటుంది కదా ఎందుకులే అంత రిస్క్. ఇక్కడ ఏం తెలుసా, అల్లారం మోగిందనుకో ఖచ్చితంగా ఇవి ఒక వ్యాన్ వచ్చేస్తుంది అనమాట. వాళ్ళకి తెలిసిపోద్ది ఎక్కడ అల్లారం మోగింది అని వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట అలర్ట్. సో ఆ మెసేజ్ రాగానే వాళ్ళు ఒక వ్యాన్ వేసుకొని ఇంకా పోలీసులు ఆ వ్యాను అంత గందరగోళం చేసేస్తారు. సో అంత రిస్క్ ఎందుకులే, మళ్ళీ వాళ్ళతో మనం కమ్యూనికేట్ అవ్వాలి. ఇక్కడ అదిగాక జర్మన్ లాంగ్వేజ్ మనకు రాదు, దాంతో ప్రాబ్లం ఉంటుంది. సో అంత లేకుండా మనమే జాగ్రత్తగా ఉందాం, ఏముందిలే ఇట్లా మెయిన్ డేసే పెట్టుకుందామని నేను జర్మనీకి వచ్చినప్పుడే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకని చెప్పి ఇంక వేసేటప్పుడు కూడా నేను జాగ్రత్తగా పెడుతుంటాను. ఇది మండే థర్స్డే కూడా ఏంటంటే డోర్స్ వేసుకొని అటు జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు చేసి పెడతా ఉంటాను అనమాట. ఇంకా పండగలప్పుడు అంటే కొంచెం దేవుడికి పెట్టుకుంటే మంచిది కదా, ఎక్కడున్నా కూడా మనం పండగలు పాటిస్తాం కాబట్టి. సో అది పాటించాలి కదా, అంటే మెయిన్ మెయిన్ పండగలైనా మరీ చిన్న చిన్నవి కాకపోయినా సంక్రాంతి, వినాయక చవితి, ఇంకా వరలక్ష్మి వ్రతం అట్లా దేవుళ్ళకి పెట్టేటి వాటి పాటించాలి కాబట్టి అట్లా పాటిస్తాను. సో అక్కడ ఏంటంటే వచ్చి ఇంక నేను అవంతా క్లీన్ చేసేసాను అనమాట. పీతాంబరం ప్లస్ విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, సో అంతా వేసి క్లీన్ చేసేసాను. నీట్గా వచ్చేస్తాయి. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను నేను ఆ పీతాంబరం అది. సో నీట్గా వచ్చేస్తాయి అనమాట. సో క్లీన్ చేసేసుకొని ఇంకా అవి నీట్గా తుడిచిపెట్టేసుకున్నాను. దేవుడి దగ్గర నేను ఆల్రెడీ తుడిచిపెట్టేసున్నాను కదా, అంటే స్నానం చేసి వచ్చిన తర్వాతే. సో అవన్నీ తుడిచిపెట్టిన తర్వాత ఇప్పుడు నేనేందంటే ఇక్కడ ఈ బాబా బొమ్మ ఉంది కదా, అది కూడా నేను ఏంటంటే ఆర్డర్ పెట్టుకున్నాను. అది కూడా ఇండియా నుంచే వచ్చింది. సో ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఇది ఫస్ట్ టైం అనమాట నేను అభిషేకం చేయడం. ఇట్లా వచ్చిందనమాట. అంటే ప్రతి థర్స్డే ఎలాగో పాలు ఉంటాయి మనకు, కాఫీ టీలు పెట్టుకుంటుంటాం కదా, సో ఉన్నాయి కదా ప్రతి గురువారం ఏటట్లా. అప్పుడైతే
బాబా బొమ్మ లేదు, అటు సైడు దేవుడి పక్కనే ఒక పోస్టర్ టైప్లో ఉంది కదా, ఆ బొమ్మకే నేను పూజ చేసేదన్నమాట. సో దానికైతే అభిషేకం మనం
చేయలేం కదా, అది పేపర్ది కాబట్టి. సో ఇట్లా ఉంటే మనం అభిషేకం చేసుకోవచ్చు అని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇదే అనమాట నేను ఇట్లా అభిషేకం చేయడం. సో ఎలాగో పాలు ఉన్నాయి అందుకని ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని ఫస్ట్ నేను సాయిబాబాని కూడా బాగా కడిగేసుకొని సో పాలతో తర్వాత నీళ్ళతో అభిషేకం చేస్తున్నాను. ఇక్కడ మనం ఎట్టో 2 డేసే కదా పెడతాం వీక్లీకి, కొంచెం ఇట్లా చేసుకుందాము అని చెప్పి అట్లా ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజే ఫస్ట్ స్టార్ట్ చేయడం. సో అట్లా అభిషేకం చేసేసిన తర్వాత ఆ పాలు ఏంటంటే పడేయకుండా ఈవినింగ్ కాఫీ పెట్టుకున్నప్పుడు దేవుడికి అభిషేకం చేసింది కదా వాటితో పెట్టేసుకుందాంలే అని ఒక గ్లాసులో వేసి పెట్టేశాను అనమాట. వేసేసి వచ్చి మళ్ళీ ఏంటంటే పాలతో నీళ్ళతో చేసేసిన తర్వాత నేను ఆ విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్తో బాగా కడిగేశాను. అంటే జిడ్డుగా లేకుండా విగ్రహం అట్లా కడిగేసాను అనమాట విమ్ లిక్విడ్ వేసి. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ బొట్టు పెడుతున్నాను, గంధం అవి కూడా నేను ఇండియా నుంచి వచ్చినప్పుడే తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ కూడా దొరుకుతాయి ఇండియన్ స్టోర్లో, బట్ ఏంటంటే కొంచెం కాస్ట్ ఉంటాయి అని చెప్పి నేను ఏమేం కావాలా అన్నట్టు ముందే అన్నిసి తెచ్చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే గంధం కలిపి బొట్టు పెడుతున్నాను. నేను కుంకుమ పెట్టట్లేదు, ఎందుకంటే వైట్ది కదా బాబా. సో ఇంకా వైట్ దాని మీద ఇప్పుడు గంధం అనుకో కొంచెం అక్కడ వరకే మరక ఉంటుంది. సో మనం క్లీన్ చేసుకున్నప్పుడు, మనం అభిషేకం చేసినప్పుడు అట్లా బాగానే అంటే పెద్ద ఏం మరక అవ్వదు, బాగానే ఉంటుంది, ఆ ప్లేస్ వరకే ఉంటుంది అని చెప్పి నేను గంధమే పెడుతున్నాను. కుంకుమ పెట్టట్లేదు. కుంకుమ పెట్టాను అనుకో బాగా మరకలు అయిపోద్ది అనమాట. ఎందుకులే గంధం పెట్టినా కూడా బాగానే ఉంటుంది కదా పెట్టచ్చు అని చెప్పి గంధమే పెడుతున్నాను. ఫస్ట్ పెట్టాను కదా, మళ్ళీ తుడిపేశాను. అదేంటంటే కొంచెం సరిపోద్దులే గంధం అని చెప్పేసాను, కానీ వాటర్గా మిక్స్ చేసేటప్పుడు వాటర్ ఏంటంటే కొంచెం ఎక్కువ పడిపోయాయి. సో ఆ దేవుడికి బొట్టు పెట్టిన తర్వాత ఏంటంటే అది కింద కారిపోవడం అట్లా జరుగుతుంది అనమాట. అందుకని చెప్పి ఏం చెప్పేసానంటే మళ్ళీ టిష్యూతో తుడిచేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం గంధం వేసి కొంచెం తిక్కుగా చేసి దేవుడికి బొట్టు పెట్టేశాను అనమాట. బొట్టు పెట్టేసి ఒక మూత ఒక ప్లేట్ లాగా ఉంటుంది, ఆ ప్లేట్ తీసి దాంట్లో పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే ఈ అభిషేకం చేశాను కదా దీంట్లో, దీన్ని కూడా కడుక్కొని వచ్చేసాను అనమాట. కడిగేసి టిష్యూతో తుడిచేసి అక్కడ పెట్టేసి ఇంక ప్రసాదాలు పెట్టేసి ఇంకా దీపం పూజ చేయడమే అనమాట. ఇక్కడ చూడండి, నేను ఆ గంధం మిగిలింది కదా ఇక పెట్టుకుందాలే అని చెప్పి ఇంకా ఫోన్లోనే చూసి అట్లా పెట్టేసుకుంటున్నాను. సో అదనమాట ఈరోజు పూజ నేను ఎలా జరుగుతుంది. సో యాపిల్స్ ఉంటే యాపిల్స్ ప్రసాదంగా పెట్టేసి, ఫ్రూట్స్ ఎప్పుడూ ఉంటాయి ఇంట్లో. సో ఫ్రూట్స్ ఉన్న రోజు ఏంటంటే ఫ్రూట్స్ పెట్టేస్తాను. ఫ్రూట్స్ ఏమీ లేవనుకో ఏదో ఒకటి బాదం పప్పు, ఈ జీడిపప్పు ఇవి ఉంటాయి కదా, అవన్నా పెట్టేస్తాను. సో ఈరోజు యాపిల్స్ ఉన్నాయి, ఎలాగో యాపిల్స్ పెట్టేశాను. మామూలుగా ఏంటంటే పూలు ఏదైనా ఫెస్టివల్ అప్పుడే పూలు తెచ్చుకుంటాం బయట నుంచి. ఇంకా లేకపోతే మిగతా డేస్లో ఏంటంటే ఇక్కడ మా ఇంటి పక్కనే రోజా చెట్టు ఉందన్నమాట. ఆ రోజా పూలు మన ఇంటి పక్కనే ఉంటాయి కాబట్టి కోసుకోవచ్చు. వీళ్ళట్టో పైన వాళ్ళు ఏం కోసుకోరు, వాళ్ళట్టో దేవుళ్ళకి పెట్టరు. సో అందుకని మనమే కదా అని చెప్పి కోసుకున్న వాళ్ళు ఏమనేది లేదనమాట. అవి కోసుకొని నేను పెడతా ఉండేది. బట్ ఇక్కడ ఏంటంటే మాకు ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది ఇంకా వింటరు, చిన్న చిన్నగా. సమ్మర్ అయితే బాగా పూస్తూ ఉన్నాయన్నమాట. సో ఇంకా వింటర్ స్టార్ట్ అయింది కదా, చిన్న చిన్నగా చెట్లు కూడా వెండిపోవచ్చినాయి అనమాట. పూలు లేవు ఇప్పుడు దాంట్లో. అందుకని చెప్పి ఇప్పుడు నేను ఇవి ఉన్నాయి కదా, అసలే పూలు లేకపోతే బాగాలేదు అని చెప్పి ఎప్పుడైనా పూలు లేని టైంలో ఇటు పెట్టచ్చని అది ఇండియా నుంచి తెచ్చుకున్నాను నేను ప్లాస్టిక్వి. సో ఇప్పుడు పూలు లేకపోయినా కూడా ఇట్లా పెట్టామనుకో కొంచెం బాగా కనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పి ఇంకా అవి ఉన్నాయి కదా దాన్ని తీసుకొని వచ్చేసి ఎట్లా అది పొడుగ్గానే ఉంటుంది కాబట్టి కట్ చేయకుండా ఆ పక్క బాబాకి ఈ పక్క వినాయకుడికి సెట్ అయిపోయింది అనమాట. మధ్యలో పెట్టి ఇది పెట్టిన తర్వాత భలే అనిపించింది నాకు, ఎట్లా తెచ్చుకోవడం మంచిది అయిందిలే అన్నట్టు అనిపించింది. ఇంక ఇప్పుడు ఏంటంటే పూలు పెట్టేసి ఇంకా ఒత్తులేసి దీపం పెట్టేసి పూజ చేయడమే.
అదనమాట. సో, అలా పెట్టేసి ఇంక పూజ చేసేసుకొని ఇంకా దండం పెట్టేసుకున్నాననమాట. ఇప్పుడు ఏందంటే ఇప్పుడు లాస్ట్ ఇది పూజ అయిపోయిన తర్వాత ఓవరాల్ లుక్ కొంచెం ఆ పూలు పెట్టిన తర్వాత బాగా కళగా వచ్చింది కదా! అవి కానీ లేకుండా అంటే కొంచెం అలా ఉండేది. ఇక్కడ ఏందంటే నేను పూజ చేసేటప్పుడు ఇట్లా దేవుడివి దీంట్లో పాటలు అటు పెట్టుకుంటాననమాట. ఏ డే అయితే ఆ డే పాటలు పెట్టుకుంటాను. అంటే థర్స్‌డే అంటే సాయిబాబావి, మండే అంటే శివుడివి అట్లా పెట్టుకొని పూజ చేస్తాను. ఎందుకంటే ఇంకా నాకు రావు కాబట్టి అవి పాటలు వస్తా అంటే పూజ చేసుకుంటుంటాను. ఇక్కడ ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా నేను అప్పటికే 11 అయిందనమాట ఈరోజు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ ఆ రోజు ఏంటంటే నేను రాగి జావ చేశాను. సో రాగి జావ ఇంకా అవి ముందుగా నైట్ ముందు రోజు నైట్ నేను బాదం పప్పు నానబెడతాను. ఆ బాదం పప్పు నానబెట్టినటివి సో రాగి జావ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. సో రాగి జావ తాగితే మంచిదంట కదా, అంటే వీక్లీ 2 సార్లైనా తాగుతాము అని చెప్పి ఈరోజు ఆ జావ తాగుతున్నాను అనమాట. సో అది ఈరోజు ఇలా జరిగింది. అంతే. ఇప్పుడుతో నేను ఇంకా vlog కూడా స్టాప్ చేసేస్తున్నాను. ఇంక నుంచి నేను కంటిన్యూ చేయలేదన్నమాట. సో గురువారం రోజు ఇలా జరిగింది నాకు. లేచి ఇంకా పనులన్నీ చేసుకొని పూజ చేసి తినేటప్పటికి 11 అయిందనమాట. సో అది ఇవాల్టి vlog. మీరు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.